ప్రపంచం మెచ్చిన నేత దేశ ప్రధాని నరేంద్ర మోదీ అని చిత్తూరు పార్లమెంటు సభ్యులు దగ్గుమళ్ళ ప్రసాదరావు కొనియాడారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ పుట్టినరోజు వేడుకలను చిత్తూరులోని నాగయ్య కళాక్షేత్రంలో ఘనంగా నిర్వహించారు. చిత్తూరు జిల్లా భారతీయ జనతా పార్టీ నాయకుల ఆధ్వర్యంలో జరిగిన మోదీ జన్మదిన వేడుకలకు చిత్తూరు ఎంపీ దగ్గుమళ్ళ ప్రసాదరావు ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోదీ సమర్థ నాయకత్వం వల్లే భారతావని అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందని తెలిపారు. పేదల సంక్షేమం కోసం నిరంతరం ఓ శ్రామికుడిలా ఆయన పనిచేయడం స్ఫూర్తిదాయకమన్నారు. దేశంలోని అన్ని సామాజిక వర్గాల అభ్యున్నతిని దృష్టిలో ఉంచుకుని సంక్షేమ పథకాలను అమలుపరచి వారికి చేరువ చేయడం నరేంద్ర మోదీ పాలనా దక్షతకు నిదర్శనమన్నారు. ఆయన తీసుకువచ్చిన అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రపంచ దేశాలచే ప్రశంసలందుకుంటున్నాయని మోదీ సుపరిపాలనను ప్రసాదరావు కొనియాడారు. విద్యార్థిని విద్యార్థులు ప్రధాని నరేంద్ర మోదీని ఆదర్శంగా తీసుకుని తమ ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ mayor Hemalatha, ex MLC Dorababu, BJP నాయకులు సామంచి శ్రీనివాస్, చిట్టిబాబు, ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, తండ్రి చెన్నకేశవనాయుడు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ఇతర వక్తలు, విద్యార్థులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారు మన ముఖ్య ప్రియతమ ప్రధానమంత్రి గారి జన్మదినం చేసుకుంటున్నాం కనుక ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన ఒక మాత్రమైన లీడర్ కాదు, ప్రపంచానికి లీడర్గా ఎదిగే స్థాయిలో ఉన్నారు ఆయన. సో మనం ఆయనకి జన్మదినం చెప్పడం మన ఒక చిన్న కోరిక అయి ఉండొచ్చు, బట్ ఆయన అయితే చాలా చాలా పెద్ద లీడర్గా ప్రపంచంలో ఎదుగుతున్నారు. అలాగే జనజాగృతి, తర్వాత సేవా సంస్థ బీజేపీతో కూడి ఇట్లాంటి కార్యక్రమాలు చేయటం సమాజానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
ఓ శివన్న, కొంచెం జరుపు, కొంచెం ప్రేమ రానా.
ఇంకా ఇంకా నేను ఇంకా పుస్తకాలు చదవలేదు, వీళ్ళు ఏ ఏ రంగాల్లో చేస్తున్నారో. బహుశా వైద్య రంగం, విద్యారంగం మనకు ఉన్న వాటిలో, తర్వాత వీకర్ సెక్షన్స్ ఆఫ్ the సొసైటీకి వీళ్ళు చేస్తున్నారని నేను భావిస్తాను. పుస్తకం చదివిన తర్వాత కానీ నాకు పూర్తిగా అర్థం కాదు. ఇది చాలా చాలా అభినందనీయమైన విషయం. అంతేకాకుండా ఇట్లా రినౌండ్ పొలిటికల్ లీడర్ మన దేశానికి దశ దిశ నిర్దేశం చూపిస్తున్న గత 10 సంవత్సరాలుగా ఇప్పుడు కూడా చూపిస్తున్న ప్రధానమంత్రి గారి జన్మదినం ఏర్పాటు చేయటం కూడా ఒక మంచి కార్యక్రమంగా భావిస్తా ఉన్నాం.
ఓ అయ్యా.